Hi hello సత్తిబాబు కామెడీ ఛానల్. చూడండి, ఈ రోజున ఏలేశ్వరం టు రాజమండ్రి ప్రయాణం చేశాను. దారిలో వింతలు విశేషాలు చాలా చాలా అంటే సూపర్ ఎక్స్పీరియన్స్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి, మీరు కూడా వీక్షించండి, చూడండి, చూసి కామెంట్ చేయండి, అలాగే చూసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వచ్చేటప్పుడు వర్షం పడిందండి. ఓ షెడ్ దగ్గర వెయిటింగ్ చేశాను. ఒక 10 నిమిషాలు పడిందిలేండి. చాలామంది కూడా వచ్చి ఆ షెడ్లోనే నుంచొని వెయిట్ చేసి వర్షం తగ్గాక వెళ్ళారు. ఇది ఏలేశ్వరం దాటిన తర్వాత సోమవారం ఊరండి. ఇది ఊరి పేరు సోమవారం. ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, ఫేమస్ టెంపుల్, చాలా బాగుంటుంది. ఈయన చూడండి, వ్యాపారం చేసుకుని పాపం ఇంటికి వెళ్తున్నాడు. 1 గంట 1:30 అయింది. ఎవరి కష్టాలు వాళ్ళే కదండి, అంతే కదా మరి. ఇది ఏలేశ్వరం రాజమండ్రి హైవే, ఎర్రవరం నుంచి రాజమండ్రి అన్నమాట. ఇటు నుంచి వచ్చాను. చాలా బాగుంది. ఎండ అండి, బాగా ఎండ ఉంది. అయినా సరే ఈయన కూరగాయలు వేసుకెళ్తున్నాడు. లారీ, ఏమో తాటి మట్టలు, తాటి మొక్కలు మాట. అన్నీ కూడా ఈ వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు అన్నీ చేస్తున్నారు. వర్షం పడింది అన్నమాట అప్పుడే, చాలా గట్టి కొట్టింది ఒక పావుగంట సేపు. ఇక్కడ కుండలు ఫేమస్ అండి. కుండలు, గిన్నెలు ఇవన్నీ కూడా అమ్ముతారు ఇక్కడ. చాలా బాగుంటాయి కూడా, రేట్లు కూడా వీలుగా ఇస్తారు. అదో షాపు ఇదో షాప్ అన్నమాట, రెండు షాపులు. వంటకు కావాల్సిన మట్టి కుండలు దొరుకుతాయి. ఫేమస్ అండి, తీసుకోండి వెళ్ళి, చాలా సూపర్ ఉంటాయి. వచ్చే దారిలో మాట ఇది. బాగా ఎండ మటుకు ఎక్కువ ఉందండి, చాలా గట్టిగా ఉందన్నమాట. రోడ్డు మటుకు చాలా విశాలంగా హ్యాపీగా ఉంది. లారీ చూడండి ఎంత పెద్దగా ఉందో. నా సత్తిబాబు కామెడీ ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ కామెడీ అండి, సపోర్ట్ చేయండి కొద్దిగా. చాలా మబ్బు వేసిందండి ఇప్పుడు, ఎంత చూసారో ఎంత ఉందో మబ్బు. వర్షం పడుతుందో అనుకున్నా, వీడియో తీస్తున్నాను కదా తడిసిపోద్దామని ఉంది. ఇవేనండి కొండలు, డిబ్బీలు కూడా ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద డిబ్బీలు ఉన్నాయి ఇక్కడ. చాలా బాగున్నాయి అన్నమాట. మంచం రాళ్ళు, కుండలు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. పూజకి కావాలసిన గోపురాలు కూడా ఉన్నాయి, తులసి మొక్క వేసుకున్న గోపురాలు కూడా ఉన్నాయి. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో, అది మాట. ఇంకేంటండి, అందరూ కూడా ఛానల్ చూసేవాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు అన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. తెలియని ప్రతి ఊరు కూడా చూసి ఇక్కడ ఏది విశేషంగా ఉందో, వింతగా ఉందో అది చూసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. కొద్దిగా సపోర్ట్ చేయండి.
ఇది మళ్ళీ రిటర్న్ పెట్టినట్టున్నాను, డబుల్ పెట్టినట్టున్నాను వీడియో, అదే వస్తుంది. అదండి. మళ్ళీ రిటర్న్ వీడియో. సరే సరే, ఓకేనండి. అదేనండి, ఎవరి కష్టం వాళ్ళది కదా, మరి చేసుకోవాలి తప్పదు. ఈయన దగ్గర అన్ని వెరైటీస్ ఉన్నట్టున్నాయి. ఏలేశ్వరం కాలువ అండి, బాగుంది చాలా, సూపర్ లొకేషన్ మాట. ఏలేశ్వరం దగ్గర ఇటేమో సోమవారం, అటు ఎర్రవరం అన్నమాట. ఇది ఆగిపోయింది వీడియో ఇక్కడ. ఇది చూడండి, ఏలేశ్వరం ఊళ్ళో నుంచి తిరుమలి, ఊరి పేరు తిరుమలి. ఏలేశ్వరం నుంచి ఊరి పేరు తిరుమలికి రూట్ మాట ఇది. కొబ్బరి తోటలు, అరటి తోటలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. వాతావరణం కూడా సూపర్ ఉంది ఇక్కడ. ఎంత హాయిగా ఉందంటే, ఎంత ఎండ ఉన్నా సరే చల్ల చల్లగా ఉంది అంత వ్యూ అంతా భలే ఉన్నాయి. చుట్టుపక్కల కూడా అంతా పొలాలే. చూడండి అరటి గెలలు ఎలా కనిపిస్తున్నాయో. అరటి గెలలు చూస్తుంటే ఎంత ముచ్చటేసిందో, చేతికి కూడా అందుతున్నాయి. బాగోదు కదా కోయడం అని కోయలే, కాస్త కూర కూడా పనికొచ్చాయి. కూర కూడా వండుకోక, అదే డబ్బులు ఇచ్చి కొనుక్కోక్కర్లేదు కదా. ఎవరు ఏమనరండి, రెండు కోసుకుంటానంటే కోసుకోండి అమ్మా, కోసుకుంటే పర్లేదు అంటారు. పల్లెటూరు కదా, కొద్దిగా ఫ్రెండ్లీ ఇది ఉంటుంది అన్నమాట. అన్నీ కూడా అరటి తోటలే, చుట్టుపక్కల అన్నీ అరటి తోటలే. తర్వాత ఇటువైపు కాకరకాయ పాదులు, పచ్చిమిర్చి తోటలు అన్నీ కూడా ఉన్నాయి. చూడండి ఎంత విశాలంగా ఉంది చూడండి, ఎంత హాయిగా ఉందో చూడండి. రోడ్డు మీద వెళ్తుంటే ఎక్కువ ఎవరు ఉండరు, పల్లెటూరు కదా, రోడ్డు అంత ఇది ఉండదు, ఖాళీగానే ఉంటుంది. అన్నీ అరటి తోటలే. ఇంకా అరటికాయలు చూసారు ఎలా ఉందో, ఇది చేతికి అందుతుందండి, కిందకు ఉంది బాగా చేతికి అందుతుంది. <laughs> సూపర్ ఉంది. పొలంలో కష్టపడిన వాళ్ళందరూ కూడా ఈ టైంకి అలా వెళ్ళి స్నానాలు అవి చేసి భోజనాలు అవి చేస్తారు అక్కడ. వాళ్ళు కూడా కనిపించారు వచ్చి వచ్చి వీడియో ఉంది. ఒక ఆయన చూడండి సైకిల్ మీద వెళ్తున్నారు. పొలం పని అయిపోయిన తర్వాత <laughs> ఒంటి మీద షర్ట్ కూడా లేదు, చక్కగా హ్యాపీగా ఎంజాయ్గా తొక్కుంటూ వెళ్ళిపోతున్నాడు. దగ్గర చూసారా, కల్మషం లేని ముఖం మాట అది.
పల్లెటూరు కదా, అలాగే ఉంది. పల్లెటూరు వాతావరణం అయితే సూపర్ అండి బాబు. ఎలాగైనా పల్లెటూరులో ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు. సిటీలో హడావిడి హడావిడిగా ఉంటుంది, కానీ పల్లెటూరులో ఉంటే మటుకి పొద్దున కోడి కూతలు అవన్నీ సూపర్గా ఉంటాయి కదా. పచ్చని తోటలు, పచ్చని చెట్లు, హ్యాపీ హ్యాపీగా ఉండొచ్చు. చిన్నప్పుడు అన్నీ ఎంజాయ్ చేశాను, కానీ ఇప్పుడు సిటీలో ఉండి కూడా ఎంజాయ్మెంట్ అయితే రాదు. పల్లెటూరులో ఎంజాయ్మెంటే వేరు, చాలా చాలా బాగుంటుంది. చిన్నప్పుడు నేను వెళ్ళేవాడిని పొట్లకి, పాదుల్లోకి, తోటల్లోకి, మల్లెపూల తోటల్లోకి, వాటిలోకి అంత హ్యాపీగా ఆడుకునేవాడిని. ఇప్పుడు అంతా ఫాస్ట్ ఫాస్ట్ కదా. ఈయన ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు చూడండి, ఎంత ఫాస్ట్ దుక్కురు. ఇక్కడ స్నానాలు చేస్తున్నారు పనులు అయిపోయాక. చూడండి ఎంత హ్యాపీగా ఉంది. ఇలాగే నలుగురు ఐదుగురు కలిసి స్నానాలు చేస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. అది ఇప్పుడు మనకి రాదులేండి, సిటీలో ఉన్నాం కదా. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. మనం ఎక్కడ చేద్దాం, పొద్దున్న లేచిన కాడి నుంచి మనకి హడావిడి హడావిడే కదా. ఇంకా పొద్దున్నే లెగాలి, టిఫిన్ చేయాలి, పిల్లలు పంపించాలి, మనం వర్క్లోకి వెళ్ళాలి, అయ్యే ఇంకా పరుగు పరుగే పొద్దున్న లేచిన కాడి నుంచి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తే మటుకు చాలా బాగుంటుంది. సూపర్ ఉంది ఇది మటుకి, ఈ సెంటర్ మటుకు చాలా బాగుంది. హ్యాపీగా ఒక అరగంట కూడా ఉండిపోదాం అనుకున్నాను, కానీ మళ్ళీ టైం అవుతుందని నేను వచ్చేసాను. కానీ చాలా అంటే చాలా చాలా సూపర్ ఉంది ఏరియా అంతాను. పచ్చని తోటలు, గేదెలు, ఆవులు, హ్యాపీ హ్యాపీగా ఉంది. దొండకాయ బెండకాయ పాదండి, దొండకాయ కాదు బెండకాయ పాదు, పాదు కాదు చెట్లు. ఈ పలకడం కూడా నాకు రావట్లేదు. ఎంత బాగున్నాయో చూసారా. వాటర్ వస్తుందండి, బోర్ వాటర్ అన్నమాట. పొలాల్లోకి వదులుతారన్నమాట ఇలాగా. ఎంత బాగుందో చూసారా. నాకు కొత్తగా ఇలా మాట్లాడడం కూడా నాకు కొత్త. ఏమైనా తప్పులు ఉంటే మటుకు క్షమించండి, ఏమనుకోవద్దు, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. అరటి ఆకులండి మొత్తం కట్టుకొని తీసుకెళ్తున్నాడు షాపులకి అయ్యో ఇవ్వడానికి అనుకుంటా. ఈ ఎర్రవరంలో ఒక హోటల్ ఉందండి, ఫేమస్ హోటల్. అక్కడ పెసరట్టు ఉప్మా చాలా బాగుంటుంది, సెంటర్లోనే సూపర్ ఉంటుంది అన్నమాట. ఎంత బాగుంటుందంటే చాలామంది అక్కడ ఆగి తినేసి వెళ్తారు. పొద్దున్న 10 వరకు ఖాళీ ఉండదట అసలు. నేను ట్రై చేద్దామని వెళ్ళాను, కానీ నేను వెళ్ళేటప్పటికి పెసరట్టు అయిపోయింది. ఇది తిరుమల ఊరండి, తిరుమల ఊరు.
ఇక్కడ మా మేనకోళ్ళకు హస్బెండ్ ఊరు అండి ఇది, వాళ్ళ అమ్మగారి ఊరు ఇది. ప్రసాద్ అంటారు. నేను వరుసకి బాబాయ్ అని అవుతాను ఆయనకి. వాళ్ళ ఊరు మాట. ఈయన బట్టల వ్యాపారం చేసుకుని ఇప్పుడే వస్తున్నాడు, భోజనం చేయడానికి వెళ్తున్నాడు ఇంటికి. బాగుందండి పల్లెటూరు మటుకి, చాలా చాలా బాగా నచ్చింది నాకు. అంటే సిటీలో ఉండి పల్లెటూరులోకి వెళ్తే ఎంతో అడ్జస్ట్మెంట్గా ఉంటుంది కదా, అదే అడ్జస్ట్మెంట్ నా దాంట్లో ఉంది. అందుకని ఇలా మాట్లాడుతున్నాను. మీరు ఫీల్ అవ్వకండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇదే వచ్చేసింది నాకు ఇష్టమైన కాకరకాయ పాదు. కాకరకాయ పాదు బాగుంది. కాయలు కూడా చాలా ఉన్నాయి. కోసేద్దాం అనుకున్నాను కానీ 4-5 మళ్ళీ ఎందుకులే చెట్టు కట్టేసారంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అందువల్ల నేను ఏం కోయకుండా వీడియో మటుకు తీసుకుని వచ్చాను. చూసారా కాయలు ఎలా కనిపిస్తున్నాయో, ఎంత బాగున్నాయో. ఇలా చెట్టుకు కోసుకొని మనం తెచ్చుకుని వండుకుంటే ఎంత ఆరోగ్యంగా ఉంటుందో చెప్పండి మీరే. ఎంత సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది కదండి. సూపర్ సూపర్గా ఉందండి పాదు. కాయలు కూడా చాలా బాగా వచ్చినాయి. పాదు ఇంచుమించు 10 ఎకరాల్లో ఉంది ఇది పాదు. 4-5 బస్తాలు రావచ్చు డైలీ. గొర్రెలు కాస్తున్నారండి ఎవరు ఇక్కడ, గొర్రెలు పెంచుతున్నారు. అక్కడంతా ఇంకా గడ్డి ఏదో ఉంటుంది కదా, అక్కడే పెట్టుబడి కూడా ఎట్టక్కర్లేదు వాళ్ళు శుభ్రంగా. ఇదే మిర్చి తోట అండి ఇది. ఇది కాకరకాయ పాదు. మళ్ళీ ఇంకోటి అండి, అది కాదు ఇంకోటి ఇది. ఇది వచ్చే దారి అండి. వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను, అలా వస్తూనే ఉంటే ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంది. నేను వీడియో తీస్తూనే ఉన్నాను. భలే బాగున్నాయండి అన్నీ. కొత్తగా వేస్తున్నారు పాదు ఇది. అలా జరుగుతుందన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి సత్యబాబు కామెడీ ఛానల్, సూపర్ కామెడీ.